నెక్స్ట్ ఈ టెండర్ ప్రాసెస్కి వచ్చేటప్పటికండి మన mahabubnagar రీజన్లో మనం దాదాపుగా నూట ఇరవై ఐదు కొత్త షాపులు కట్టడానికి మనం బిడ్స్ కాల్ఫర్ చేశాము. మన mahabubnagar డిపోలోని బస్ స్టేషన్లో మన హైవే ఆనుకొని దాదాపు ఇరవై షాపులకి మనం బిడ్స్ కాల్ఫర్ చేశాము. ఈ నెల ఇరవై ఆరో తారీఖు లాస్ట్ డేట్ అండి బిడ్స్కి. ఇరవై ఏడో తారీఖు మార్నింగ్ మనకి హార్డ్ కాపీస్ మన బస్ స్టేషన్లో ఉన్న కాన్ఫరెన్స్ హాల్లో వేయాలి. అలాగే ఇరవై ఏడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి టెక్నికల్ బిడ్ ఉంటుంది. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు మార్నింగ్ కమర్షియల్ బిడ్ ఉంటుంది. సో ఇందులో వేయడానికి వాళ్ళకి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎలాంటి వాళ్ళు వేయచ్చు, వేసేటప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈఎండి ఎలా క్యాలిక్యులేట్ చేసాము, డీడీ ఎంత తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనం మన ఆన్లైన్ వెబ్సైట్ లో అన్ని డీటెయిల్స్ మనం పెట్టడం జరిగింది. Tender dot Telangana dot gov dot in అండి. ఇందులోపల మొత్తం డీటెయిల్స్ ఎలాంగ్ విత్ మ్యాప్ కూడా మనం పెట్టడం జరిగింది. సో మరి ఈ టెండర్స్కి ఆసక్తి గల వాళ్ళు షాప్స్ వేసుకోవాలని ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా భారీ ఎత్తున మరి పార్టిసిపేట్ చేసి ఆన్లైన్లో టెండర్స్ వేసి మరి టెక్నికల్ బిడ్కి అటెండ్ అయ్యి మరి షాపులు మంచి ధరకి తీసుకోగలుగుతారనేసి దీని ముఖంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you అండి.